చిన్ని అయితే ఇంకా పేపర్లో యాడ్ చూసిన తర్వాత నుంచి ఇంకా స్కూటీ అయితే తీసుకొని ఇంకా బయలుదేరి అయితే వచ్చేస్తుంది రాజమండ్రికి. ఇంకా వచ్చిన తర్వాత సడన్గా ఇంకా వాళ్ళకి దేవా నాగవల్లికి చిక్కకూడదని చెప్పని దేవుడు కూడా అయితే స్కూటీని ఆపేస్తాడు. ఇంకా తను స్కూటీ ఆగిపోయిందని చెప్పని మళ్ళీ ఆటోలో అయితే బయలుదేరుతుంది. ఇంకా మహి అయితే ఈరోజు కాలేజ్ కూడా లేదు కదా నాన్న, ఎక్కడికి వెళ్తున్నావు అని నాగవల్లి అంటే, నేను చిన్నిని వెతకడం కోసం వెళ్తున్నాను అంటే ఇంకా ఏయో ఒకటి నన్ను చెప్పి నన్ను అడ్డుకోవాలని చూస్తారు, అందుకే వీళ్ళకి నిజం చెప్పడం కంటే అబద్ధమే చెప్పడం మంచిదని చెప్పని ఇంకా నా దేవా నాగవల్లికి అయితే చిన్న పనుందమ్మా వచ్చేస్తాను, త్వరగా వచ్చేస్తానని చెప్పని అనేసి వెళ్తాడు. ఇంకా దేవాకైతే ఏంటి వీడు మనకు అబద్ధం చెప్పడం కూడా నేర్చుకున్నాడా వీడు అని చెప్పానంటే, ఆ చిన్ని మాయలో ఉన్నాడు కదా బావా, అందుకే వాడి నోటితో అలా చెప్పిస్తా వస్తాయి, అది ప్రేమకుండే పవరే కదా అని చెప్పని అంటుంది. ఇంకా అక్కడ బాలరాజుది అంతా తతంగం అంతా అయిపోయిన తర్వాత ఎవరైనా వస్తే వెంటనే నాకు చేయండి అని చెప్పి అనేటప్పటికీ రౌడీలు అయితే ఇక్కడ చందు సర్ల అంట బాలరాజు చెల్లెలంట అని చెప్పి అనేటప్పటికీ వాళ్ళు ఇంకా బతుకున్నారా, అయినా వాళ్ళని కూర్చోపెట్టండి, ఇంకా ఎవరు వస్తారో మొత్తం డేటా ఇవ్వండి, అరే మళ్ళీ ఆ సర్ల చందు వెళ్ళేటప్పుడు వాళ్ళకి వాళ్ళు ఎక్కడుంటున్నారు ఏంటి అని చెప్పనని మొత్తం అడ్రస్ తెలుసుకోండి అని చెప్పనని ఇంకా దేవ అయితే రౌడీలకు చెప్తాడు. ఇంకా లోహిత అయితే నేను కాఫీ షాప్లో ఫోన్ మర్చిపోయిందని ఇంకా ఫోన్ వెళ్ళి తీసుకొని ఇంకా పక్కకైతే వెళ్తుంది. ఈ లోపల ఇంకా అక్కడికి మహి అయితే వచ్చి నిన్న పెయింట్ వేసిన అతను ఎక్కడున్నాడు అని చెప్పనంటే, అతను మామూలుగానే వస్తూ ఉంటాడు, కానీ అతను ఎక్కడ అతని అడ్రస్ కానీ ఆయన అవి నాకేం తెలీదు అంటే, నేను ఇప్పుడున్న ఫోటోను బట్టి నా చిన్నప్పుడు ఫోటోను కూడా వెనక పక్క వేశాడు, అందుకే తన గురించి అడుగుతున్నాను అని చెప్పనని అడిగేటప్పటికి, సరే మాతో పనిచేసే అబ్బాయికి తెలుసు, తన రూమ్లోనే తను ఉంటాడంటే, ఇంకా మహి అయితే నేను ఒక అరగంట సేపు ఆ అబ్బాయిని తీసుకుని వెళ్తానంటే సరే అని చెప్పంటుంది. ఇంకా లోహిత అయితే ఇప్పుడు కానీ ఆ వ్యక్తిని కానీ పట్టుకుంటే చిన్నప్పటి చిన్ని ఫోటో పట్టి ఇప్పుడు ఎలా ఉందో ఏపిస్తాడు, అప్పుడు చిన్ని గురించి తెలిసిపోతుంది, అప్పుడు చిన్ని ఆ ఇంటికి కోడలుగా అయితే మరి నేనేం చేయాలి, నేను ఉన్నంత వరకు చిన్ని నా ఇంటికి గడప కూడా తొక్కనీయనని చెప్పనని ఇంకా వెంటనే తనకు తెలిసిన రౌడీకి అయితే ఫోన్ చేసి నేను ఒక అడ్రస్ చెప్తున్నాను, ఆ అడ్రస్కి నువ్వు వెంటనే వెళ్ళి ఆ రూమ్లో ఒక అతను కానీ ఉంటే వెంటనే నువ్వు అతను కిడ్నాప్ చెయ్యి అని చెప్పని అంటుంది. సరే లోహి, నువ్వు చెప్పడం నేను చేయకపోవడమేనా, నువ్వు నాకు వెంటనే అడ్రస్ పెట్టు అని చెప్పనని తనైతే అంటాడు. ఇంకా చిన్ని అయితే ఇంకా బాలరాజుని నా కళ్ళతో మా నాన్నని చూడకూడదు అనుకున్నాను, మా అమ్మని చూసిన నా కళ్ళు మా నాన్నని చూడకూడదు అనుకుంటున్నాను, కానీ మా నాన్న ఈ ఊర్లోనే ఉన్నాడు అని చెప్పని అన్నప్పుడు ఇంకా అక్కడికైతే వెళ్తుంది. ఎప్పుడు చనిపోయాడు ఏంటి అని చెప్పనంటే ఒక 20 రోజులేను అని చెప్పనని అంటారు. అంటే నాన్న వచ్చి నెల రోజులైంది, ఇప్పుడు 20 రోజుల్లో చనిపోయాడు అని చెప్పి అంటున్నారు, అంటే నాన్న చనిపోవడం నిజమేనా అని చెప్పనని ఇంకా చాలా బాధపడుతూ ఇంకా కన్నీళ్ళు పెట్టుకుంటూనే అక్కడికైతే వెళ్తుంది. ఇంకా చందు సరళ అయితే ఒక అమ్మాయి వచ్చింది ఎవరో అని చెప్పి అనేటప్పటికీ ఇంకా చిన్నినే వచ్చి ఉంటుందని చెప్పని చందు అయితే పరిగెత్తుకుంటూ వస్తాడు చిన్ని కోసం.